అమ్మా నాన్న టీవీకి స్వాగతం. కుటుంబాన్ని కోల్పోయి మానసిక వికలాంగులై ఆకలి దప్పులతో అల్లాడుతున్న అనాథుల కోసం స్థాపించిన అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో కొలువైన శ్రీ సోమనాథేశ్వర స్వామి అడిగినంతనే వరాలిచ్చే బోలా శంకరుడిగా పూజలందుకుంటున్నాడు. లోకేశ్వరుడి ఆరాధనకు అనువుగా నిత్యం శివనామ స్మరణతో శివార్చనలతో ఇలా కైలాసాన్ని తలపిస్తుంది ఈ రక్షణాలయం. ఈ పవిత్ర ప్రదేశానికి వస్తున్న భక్తులు శివయ్య చెంత జీవిస్తున్న అనాథులకు తోచిన సాయం చేస్తూ మానవ సేవే మాధవ సేవ అని చాటుతున్నారు. అలా అభాగ్యులకు అండగా నిలిచేందుకు విచ్చేశారు టి ప్రభాకర్ శర్మ గారు, వారి కుటుంబ సభ్యులు.
హైదరాబాద్ చందానగర్ నుండి కుటుంబ సమేతంగా విచ్చేశారు టి ప్రభాకర్ శర్మ అనే సేవామూర్తి. ఇక్కడ తలదాచుకుంటున్న అభాగ్యులకు తోచిన సాయం చేయాలనే మంచి మనస్సుతో వచ్చిన ప్రభాకర శర్మ కుసుమ గారు ముందుగా శ్రీ సోమనాథేశ్వర స్వామికి అభిషేకం చేసి శివయ్య ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా అర్చకులు శ్రీ సోమనాథేశ్వర స్వామి సన్నిధిలో వారి పేర్లపై, కుటుంబ సభ్యులైన చంద్రశేఖర శర్మ, లలితగార్ల పేర్లపై, వారి గోత్రమైన కాశ్యపస, గౌతమ గోత్రాలపై ప్రత్యేక పూజలు నిర్వహించి అక్షితలతో ఆశీర్వదించారు. అనంతరం సేవా మార్గంలో భాగంగా అనాథుల వసతి భవనాన్ని సందర్శించి అభాగ్యులు ఉంటున్న గదులను చూసి వారితో మాట్లాడే ప్రయత్నం చేశారు. అనంతరం వారిని ఆదుకోవడంలో భాగంగా పాత బట్టలను వితరణ చేసి శంకరుని సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ప్రభాకర శర్మ గారు మాట్లాడుతూ ఇంత గొప్ప సేవాశ్రమాన్ని ఎక్కడా చూడలేదని, నిజంగా ఇది పుణ్యక్షేత్రమే అని అన్నారు.
నా పేరు ప్రభాకర్ శర్మ అండి. హైదరాబాద్ నుంచి వచ్చాను. చందానగర్ ఏరియాలో ఉంటాం మేము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, దాదాపు 1 ఇయర్ నుంచి అనుకుంటా మోస్ట్లీ. అప్పటి నుంచి రావాలి రావాలి అనుకుంటున్నాము. సరే నాళ్ళకి వీలైంది, ఒకసారి వచ్చాము. ఏవో ఇంట్లో పాత బట్టలు అవి ఉంటే తీసుకుని వచ్చాము. ఇక్కడ అసలు ఏంటనేది తెలియదు, ఎలా ఉంటుంది, వీళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి ఏమీ తెలియదు. వచ్చి చూసిన తర్వాత అసలు మనం చేసే పని చాలా చిన్నది, చాలా చిన్నది అనిపించింది. ఎంత చేసినా తక్కువే ఇలాంటి సేవకి. ఇలాంటి సేవా కార్యక్రమాలు నేను రియల్ ఎక్కడా చూడలేదు. ఈ విషయంలో గట్టు శంకర్ గారు చాలా కృషి చేశారు, చేస్తున్నారు. చాలా బాగుంది. ఇక్కడ చూస్తే, బిల్డింగ్ చూస్తే అసలు ఒక స్టార్ హోటల్లా ఉంది నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే అంత హైజీనిక్గా ఉంది, వెరీ క్లీన్లీనెస్ అనమాట, బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇంతలా ఉంటుంది అనుకోలేదు. ఏదో అనాథలాశ్రమం అంటే వాళ్ళని ఏదో గదిలో పడేస్తారు, మధ్యాహ్నం ఏదో భోజనం పెడతారు, మళ్ళీ అక్కడక్కడ తిరుగుతూ ఉంటారు గ్రౌండ్లో, ఇలా అని జస్ట్ ఒక ఊహ అది. ఎందుకంటే చూసిన మొత్తం ఇదివరకు చూసిన ఎక్స్పీరియన్సెస్ ఏవో కొన్ని ఉంటాయి కదా దాన్ని బట్టి. బట్ ఇక్కడ చూసిన తర్వాత కంప్లీట్గా మైండ్ సెట్ అంతా చేంజ్ అయింది. రియల్లీ ఇది ఒక rehabilitation సెంటర్లో ఎలా అయితే మెయింటైన్ చేస్తారో అంత అద్భుతంగా మెయింటైన్ చేస్తున్నారు. వీళ్ళకి ఇచ్చే భోజనం కానీ ఆ మెనూ కానీ అంతా కూడా చాలా బాగుంది. దీనికి ఎంత ఇచ్చినా తక్కువే. సో డొనేట్ చేయాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా ఇలాంటి వాటికి చేస్తే చాలా మంచిది. ఎక్కడెక్కడో ఎంతెంతో ఖర్చు పెడుతూ ఉంటాం, హోటల్కి వెళ్తాం, 1000 రూపాయలు బిల్లు అవుతుంది, 500 రూపాయలు భోజనం పడేస్తాం. అది భోజనం కావచ్చు, టిఫిన్ కావచ్చు, ఏదైనా సరే. ఇలా జనరల్గా మన డైలీ లైఫ్లో జరుగుతూనే ఉంటుంది. వాటిని పొదుపు చేసి దానికి ఎన్నెంతలు ఇచ్చినా కూడా తక్కువే ఇక్కడ ఇస్తే. రియల్గా చెప్పాలంటే నా ఫీలింగ్ అది, నాకు అలా అనిపించింది.
వందల మంది అనాథులకు పునర్జన్మ కల్పిస్తున్న ఈ రక్షణాలయానికి వచ్చి శుభకార్యాలను, వర్ధంతి కార్యక్రమాలను జరుపుకొని నిర్భాగ్యుల నిత్యానందానికి సహకరిస్తున్న మానవ దేవుళ్లపై ఆ పరమేశ్వరుడి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉంటాయి. మీతో పాటు మీ పిల్లలను ఈ సేవాశ్రమానికి తీసుకువచ్చి వారికి సేవాభావాన్ని, మానవత్వపు విలువలను ప్రత్యక్షంగా చూపించి మంచి మార్గంలో నడిచేందుకు దోహదపడండి.